TV49 News కి స్వాగతం. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలని, కొత్తపేట శాసనసభ్యులుగా బండారు సత్యానందరావు ఘన విజయం సాధించాలని కోరుతూ చింతలూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం నాడు చింతలూరు నుండి వాడపల్లి వరకు పాదయాత్ర చేపట్టారు. యువ నాయకుడు నారా లోకేష్ పుట్టినరోజు పురస్కరించుకుని నేడు ఈ పాదయాత్రను చేపట్టినట్లుగా చింతలూరు ఫణీంద్ర కుమార్ తెలిపారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజార్టీతో రాష్ట్రంలో టీడీపీ కొత్తపేట శాసనసభ్యునిగా బండారు సత్యానందరావు గెలుపు ఖాయమని చింతలూరు టీడీపీ నాయకులు, కార్యకర్తలు అన్నారు. రావులపాలెం అభయాంజనేయ ఆలయ సమీపంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు పార్టీ శ్రేణులతో కలిసి మద్దతు తెలిపి స్వాగతం పలికి కొంతమేర నడిచి యాత్రను ముందుకు సాగనంపారు. బాణాసంచా కాల్పుల మధ్య యువ ఉత్సాహంతో పాదయాత్ర సాగుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ అధ్యక్షుడు వైట్ల గంగరాజు, సీనియర్ నాయకుడు వైట్ల శేషబాబు, టీడీపీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి దండంగి మమత, మాజీ సర్పంచ్ వాకా సుబ్బలక్ష్మి, దొమ్మేటి రామకృష్ణ, శివనారాయణ, బుంగా శ్రీను, చనుమోలు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని, అదేవిధంగా యువ నాయకత్వం లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వం అవసరమని కోరుతూ ఈనాడు ఈ కార్యక్రమాల్లో దైవ సన్నిధిలో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రజలు రాష్ట్ర అభివృద్ధి కోసం స్వామివారి ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు నిండుగా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఆశీస్సులు అందాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం స్వామివారి ఆశీస్సులు కూడా వారికి అందివ్వాలని ఆ స్వామివారిని వేడుకుంటూ కోరుకుంటూ, రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమిని అత్యధికమైన మెజార్టీ. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువ నాయకులు నారా లోకేష్ బాబు 41వ పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట నియోజకవర్గాల్లో పలు ప్రాంతాల్లో వారి యొక్క జన్మదిన వేడుకలు, కేక్ కటింగ్లు, అదేవిధంగా పెద్దాంజనేయ స్వామి వారి గుడి వద్ద 108 కొబ్బరికాయల సమర్పణ, ప్రధానంగా మన చింతలూరు గ్రామం నుండి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి వరకు, కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన స్వామివారి సన్నిధి వరకు కూడా పాదయాత్ర నేడు తెలుగు యువత ఆధ్వర్యంలో ఆ గ్రామ పెద్దలు అందరూ ఈనాడు పాదయాత్ర చేస్తూ ఇప్పుడు రావులపాలెంలో ఇక్కడ కలుసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాలి గ్రామంలో అక్కడ కేక్ కటింగు, రక్తదానం, అన్నదానం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు, ఇక్కడ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న 50 మంది మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాదయాత్రని కొనసాగిస్తూ ఉన్నాం. ఈ పాదయాత్ర చేస్తున్న వారిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం, బండారు సత్యానంద గారి నాయకత్వం. జై తెలుగుదేశం, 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 జై తెలుగుదేశం.